నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. చేతి గోళ్లను చూసి అనారోగ్యాలను పసిగట్టగలమా? అవును. డాక్టర్లు కళ్ళు, పళ్ళు, గోళ్ళు, నాలుక, నాడి, చర్మం చూసి అనేక రకమైన జబ్బులను పసిగట్టేస్తారు. గోళ్ళ యొక్క రంగు, గోళ్ళ యొక్క ఆకృతి, వాటిని చూసి కొన్ని అనారోగ్యాల్ని మనము తెలుసుకోవచ్చు. గోరు వెంట్రుకలు కెరోటిన్ అనబడే ఒక ప్రోటీన్ పదార్థంతో చేయబడతాయి. ఈ గోళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే మనము సమృద్ధిగా మాంసకృతులు, ప్రోటీన్ తీసుకోవాలి. ఈ గోళ్ళు అందానికే కాదు, మనకి వేలుకు రక్షణ కవచంలా కూడా పనిచేస్తాయి. ఈ గోళ్ళు దేహం యొక్క ఆరోగ్యాన్ని ప్రతిబింబిస్తుంటాయి. దీని అనేక రకమైన సమస్యలు ఉంటాయి. గోళ్ళు తెల్లగా అయిపోతాయి. తెల్లగా అయిపోయి మధ్యలో గుంటపడి స్పూన్ ఆకారంలో మారిపోతాయి. ఆ గుంటలో నీళ్లు పోస్తే ఒక చుక్క నీరు కూడా నిలుస్తుంది. దీన్ని గుంటపడే దీన్ని వైద్య పరిభాషలో కాయిలోనీకియా అంటారు. స్పూను షేపులోకి గోరు మారింది అంటే అది రక్తహీనత చెప్పకనే తెలిసిపోతుంది. తర్వాత గోళ్ళు కొన్ని సందర్భాల్లో పచ్చగా ఉంటాయి. పసుపు రంగు గోళ్ళు అంటే కామెర్లని ఇంకా మనకి ఏ అనుమానం ఉండకూడదు, కామెర్లు అవి. గోళ్ళు కొన్ని సందర్భాల్లో చిలక ముక్కులా మారతాయి. డ్రమ్ స్టిక్ అంటాం మన బ్యాండ్ వాడు కొడతాడు చూడండి స్టిక్కు, బ్యాండ్ మేళం వాడు కొడుతుంటాడు కదా, చివరి లావుగా ఉంటాయి, అట్ట తయారవుతాయి. ఈ చిలక ముక్కులా తయారవటం దానికి కారణం ఏంటంటే పుట్టుకతో మేనరికం వల్ల గుండెలో గుండె లోపల గోడల్లో రంధ్రాలు ఉన్నప్పుడు, పుట్టుకతో వచ్చే గుండె జబ్బుల వల్ల, సిగరెట్టు, బీడీ, చుట్టా, గుట్కా, పాన్ పరాగ్, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి, పొగాకు ఉత్పత్తుల వల్ల ఊపిరితిత్తులు పాడైపోయినప్పుడు ఈ లావైపోతాయి, ఈ చిలక ముక్కులా తయారవుతాయి.
తర్వాత పెద్ద పేగులో ఒక రకమైన జబ్బు వస్తుంది. అది పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ, మనకు తక్కువ. అల్సరేటివ్ కొలైటిస్ అంటారు. పెద్ద పేగులో పుండ్లు ఏర్పడతాయి. అటువంటి వారికి కూడా ఇటువంటి మార్పు కనపడుతుంది. ఇక మనం గోరు చుట్టు, గోరు చుట్టు ఎవరికి ఎక్కువ వస్తుంది? గోళ్ళు కొరుకుతూ ఉంటారు, గోళ్ళు పీకుతూ ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళకి గోరు చుట్టు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా పళ్ళు ఈ గోళ్ళు కొరకకూడదు. గోళ్ళు వేళ్ళు కొరకటం అనేది మంచి అలవాటు కాదు. పిల్లలు ఎవరైనా గోళ్ళు కొరుకుతుంటే పైన ఒక కర్చీఫ్ వేసి కట్టేయండి. రాత్రిపూట అనాలోచితంగా గోళ్ళు కొరికే అలవాటు ఉంటే కట్టేయండి, గోళ్ళు కొరకరు. ఈ గోరు చుట్టు అంటే చీము చేరుతుంది. గతంలో పూర్వీకులు గోరు చుట్టు వస్తే ఒక నిమ్మకాయకు ఒక రంధ్రం తీసి రంధ్రం పెట్టి ఈ గోరు ఈ ఏలు లోపల పెట్టేసేవారు. ఇట్లా మన విష్ణు విష్ణు చక్రం పెట్టుకున్నట్టు ఇక ఎవరికైనా ఏలుకి నిమ్మకాయ తొడిగి తిరుగుతున్నాడంటే పైకి పెట్టుకునేవారు ఏలు ఎప్పుడు కూడా. గోరు చుట్టు కదా నీకు అని వేసేవారు. ఏలుకి ఎవరైనా నిమ్మకాయ తొడిగాడు అంటే అది గోరు చుట్టు. అప్పట్లో ఎవరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఈ చికిత్సలు చేయించుకునేవారు కాదు. గృహ వైద్యము, చిట్కా వైద్యము, గోరు చుట్టుకి ఈ నిమ్మకాయ తొడిగేసేవారు. గోరు చుట్టుకి నేటి వైద్యం అది, దానికి యాంటీబయాటిక్ మందులు ఇవ్వాలి. షుగర్ ఉంటే షుగర్ నియంత్రణ చేయాలి. ఒక చిన్న ఘాటు పెడితే ఆ చీమంతా బయటకు వచ్చేస్తుంది. ఇది ఎవరైనా చేయగలరు, దీనికేం పెద్ద పెద్ద ఆపరేషన్ కాదు. సాధారణ ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా చిన్న ఘాటు పెడితే బయటకు వచ్చేస్తుంది. యాంటీబయాటిక్ మందులు, కొన్ని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో గోళ్ళు బ్లూ రంగుకు మారిపోతాయి. రక్తంలో బొగ్గు పులుసు వాయువు కార్బన్ డైఆక్సైడ్ ప్రమా పరిమాణం పెరిగిపోయి ఆక్సిజన్ శాతం తగ్గినప్పుడు, గుండె సమస్యల వల్ల, గుండె జబ్బుల వల్ల, గుండె గోడల్లో రంధ్రాలు ఉండటం వల్ల ఇది శుద్ధ రక్తము, మంచి రక్తము చెడు రక్తము కలిసిపోవటం వల్ల గోళ్ళు కూడా బ్లూ రంగుకు వస్తాయి. దీంతోపాటు గోళ్ళ బ్లూ రంగుతో పాటు పెదాలు బ్లూకి వస్తాయి, నాలుక కూడా బ్లూ రంగులోకి వస్తుంది. కనుక బ్లూ రంగు ఉన్నది అంటే గుండె జబ్బులు కానీ ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నాయి కానీ మనకు అర్థమైపోతుంది. ఇక కొంతమందికి సిగరెట్లు అధికంగా తాగుతారు. సిగరెట్టు, బీడీ, చుట్టా, గుట్కా, పాన్ పరాగ్ వీటి వల్ల ఊపిరితిత్తులు పాడైపోతాయి. ఆ ఊపిరితిత్తులు పాడైపోయినప్పుడు రక్తంలో ఆశించిన ఆక్సిజన్ శాతం లేక కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరిగిపోయి ఈ నీలి రంగు బ్లూ కలర్కి వచ్చేస్తాయి.
థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు గోళ్ళు పెళుసుగా ఉంటాయి, గోళ్ళు సులభంగా ఇరిగిపోతాయి. ఇవే కాకుండా ఆర్సెనిక్, సీసము, పాదరసము ఇవి ఉపయోగించే పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళకి గోళ్ళల్లోకి వచ్చే అవకాశం ఉంది. మాదక ద్రవ్యాలు వినియోగించే వాళ్ళకు కూడా మాదక ద్రవ్యాలు గోళ్ళలోకి వస్తాయి. ఈ భారీ లోహాలు మరణించిన తర్వాత కూడా గోళ్ళలో ఉండిపోతాయి. గోళ్ళు పెళుసుగా ఉండి విరిగిపోతున్నాయి అని అంటే దానికి కారణం విటమిన్ను, ఖనిజ లవణాల లోపం. విటమిన్ డి లోపం ఉన్నప్పుడు కానీ, జింకు, కాల్షియము ఇవి లోపించినప్పుడు ఈ గోళ్ళు ఇరిగిపోతుంటాయి. పాలు పాలు తాగితే దాంట్లో కాల్షియం ఉంటుంది, చేపలు ఉపయోగిస్తే దాంట్లో విటమిన్ డి ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. తెల్లటి చుక్కలు ఏర్పడతాయి గోళ్ళ మీద, తెల్లటి చుక్కలు ఏర్పడతాయి. గోళ్ళ మీద తెల్లటి చుక్కలు ఏర్పడినాయి అంటే మాంసకృతులు, ప్రోటీన్ లోపం. దానికి ఏముంది, పప్పులు, పాలు, కోడిగుడ్లు, చికెను, మటను, చేపలు, రొయ్యలు తింటే పోతాయి. గోళ్ళ మీద చిన్న చిన్న గుంటలు ఏర్పడతాయి. గోళ్ళ మీద గుంటలు ఏర్పడినాయి అంటే అది సోరియాసిస్. సోరియాసిస్ అంటే తలలో, చేతుల మీద పొలుసు వ్యాధి అంటారు. ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళకు కూడా చేతి మీద, ఈ గోర్ల మీద గుంటలు పడతాయి. ఈ కొంతమంది ఆడపిల్లలు గోళ్ళు పెంచుతారు. గోళ్ళు పెంచొద్దు. గోళ్ళు పెంచితే గోళ్ళ సందులో సూక్ష్మక్రిములు ఉంటాయి, పొట్టలో ఉండే పురుగులు ఉంటాయి. నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగుకు సంబంధించిన పురుగులు తాలూకు గోళ్ళ సందులోకి వెళ్ళిపోతాయి. మనం ఆహారం తినేటప్పుడు కానీ లేదు లో నోట్లో ఏలు పెట్టినప్పుడు ఈ పురుగులు వెళ్తాయి. కనుక గోళ్ళు పెంచటం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. కొంతమంది ఆడపిల్లలు అందం కోసం అని చెప్పి నెయిల్ పాలిష్ చేస్తారు. ఈ నెయిల్ పాలిష్ మనం వేడి పదార్థం తింటున్నప్పుడు ఆ వేడికి కరుగుతుంది, ఇది కరిగి మనం లోపలికి తీసుకుంటాం. కనుక నెయిల్ పాలిష్ అది మంచి అలవాటు కాదు. దానికంటే మన పూర్వీకులు సహజ సిద్ధంగా మనకిచ్చిన మంచి సహజ సిద్ధమైన రంగునిచ్చేది గోరింటాకు ఉంది. గోరింటాకు పెట్టుకుంటే మీ చేతి వేళ్ళకు వచ్చే అందం ఈ గోళ్ళకు రంగు వేసుకోవటం వల్ల రాదు. ఇక ఎంత కొంతమంది ఆడపిల్లలు ఎంత క్రేజ్ అంటే వాళ్ళు మ్యాచింగ్ అని మొదలు పెడతారు. బొట్టు, బొట్టుకు అనుకూలంగా లిప్స్టిక్కు, మళ్ళీ జాకెట్టు, చీర, వీటన్నిటికీ కాంబినేషన్ గోల్డ్ రంగు మార్చేస్తారు. చూసారా వాళ్ళు ఎంత సమయం కేటాయిస్తారు, పైనుంచి కింద దాకా రంగులు మారుస్తారు. ఇంకా కొంతమంది అయితే ఈ వెంట్రుకలకు కూడా రంగులు వేస్తారు. ఈ రంగులు సహజసిద్ధంగా రసాయనాలతో కూడిన రంగులు వాడటం మంచిది కాదు. వెజిటబుల్స్, కూరగాయల నుంచి మొక్కల నుంచి సహజ సిద్ధంగా వచ్చిన రంగుల వల్ల ప్రమాదం ఏం లేదు. రసాయనాలతో కూడిన మందులు, రంగులు వాడటం వల్ల నరాల బలహీనత, దీర్ఘకాలికంగా క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అందుచేత ఆడపిల్లలు మీ సహజ సిద్ధమైన సౌందర్యం ముఖం కళలో ఉంటుంది, మీ యొక్క ఎత్తు పొడుగు సౌష్టంలో ఉంటుంది. కనుక ఈ గోళ్లకు రంగులు వేయటం అనే అలవాటుని మంచిది కాదు. ఈ విధంగా మనము గోళ్లను పరిశీలించడం ద్వారా డాక్టర్లు ఒక నిర్ధారణకు రావటమే కాదు, మనం కూడా ఒక నిర్ధారణకు రావచ్చు. కొంతమందికి పుచ్చిపోతాయి గోళ్ళు. ఎవరైతే ఎక్కువగా చేతులు తడిచి ఉంటాయో బట్టలు ఉతుకుతుంటారు, ఎక్కువ బట్టలు ఉతుకుతుంటారు. బట్టలు ఉతికే వరకు ఎప్పుడు చేతులు గోళ్ళు తడిచిపోయి ఉంటాయి, పాచి పడుతుంది. తర్వాత కిచెన్లో ఉంటారు, కిచెన్లో ఉన్నప్పుడు ఎప్పుడు చేతులు తడిచిపోయి ఉంటాయి. లేదా ప్లేట్లు కడిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు కడిగి తడిచిపోయి ఉంటాయి, అప్పుడు పుచ్చిపోతాయి. ఆ విధంగా ఎక్కువగా తడిగా ఉండే గోళ్ళు ఉండే వాళ్ళకి పుచ్చిపోతుంటాయి. మరి వాళ్ళు ఏం చేయాలి? బట్టలు ఉతికేవాళ్ళు, లేకపోతే కిచెన్లో ఉండేవాళ్ళు, దేవాలయాల్లో పూజారులు కూడా అంతే. వాళ్ళు ఎక్కువసేపు పూజారులు అక్కడ ఉంటే తీర్థం ఇస్తుంటారు, ఎప్పుడు తడిచిపోయి ఉంటాయి. వీళ్ళు ఏం చేయాలంటే, పూజారులు కుదరదు, బట్టలు ఉతికేవాళ్ళు కిచెన్లో ఉండేవాళ్ళు ఏం చేయొచ్చు అంటే గ్లౌస్ వేసుకోవచ్చు. పూజారులు ఎప్పటికప్పుడు ఒక టవల్ పెట్టుకుని తుడుచుకుని పొడిగా ఉండేటట్టు చూసుకుంటే గోళ్ళు పుచ్చిపోవు. ఈ గోళ్ళు పుచ్చిపోవటం అనేది ఫంగస్ వల్ల వస్తుంది. క్యాండిడా అనే ఫంగస్ పాచి పడుతుంటాయి. ఈ విధంగా గోళ్ళు మన ఆరోగ్యానికి దిక్సూచిలా ఉంటాయి. గోళ్ళు ఆరోగ్యంగా ఉన్నాయి అంటే మీరు కూడా ఆరోగ్యంగా ఉన్నట్టే. గోళ్ళలో మార్పులు వస్తే మనం దాన్ని బట్టి మనం అనారోగ్యంగా ఉన్నామని గమనించి డాక్టర్ని సంప్రదించండి. ఈ గోళ్ళ గురించి చూసేది ఎవరంటే డాక్టరు, చర్మ వ్యాధుల నిపుణులు, డెర్మటాలజీ డాక్టర్లు చూస్తారు గోళ్ళ సమస్యలు. వాళ్ళు ఏ కారణం వల్ల గోళ్ళలో మార్పులు వచ్చినాయో గమనించి తగు చికిత్సా విధానాలను అవలంబించడం ద్వారా మీకు మంచి సూచనలు, సలహాలు ఇస్తారు.